శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము
దారి నుంటి గనడచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగరు రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
అండపిండ బ్రహ్మాండములకు ఆధారమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
బ్రహ్మ సత్యము జగన్మిథ్యాభావమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జీవితంబున నిత్య జపముగ చేయవలె శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నిజ స్వరూపము బోధకంబగు తారకము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
వేదవాక్య ప్రమాణములచే అలరుచున్నది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
తల్లివలె రక్షించు సుజనుల నెల్ల కాలము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మంగళంబగు భక్తితో పాడిన శుభకరంబగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము.
సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము. జన్మ మృత్యు రహస్యమెరిగి జపించవలె శ్రీరామనామము. పసితనంబున అభ్యసించిన పట్టుబడు శ్రీరామనామము. జీవితంబున నిత్య జపముగ చేయవలె శ్రీరామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావుల డెందమాయను రామనామము. వెంట తిరిగెడి వారికెల్లను కంటి పాపే రామనామము. అచలమై ఆనందమై పరమాణువైనది రామనామము. జానకీ హృత్కమలమందున అలరుచున్నది శ్రీరామనామము. నాదమే బ్రహ్మాండమంతయు ఆవరించును రామనామము. రాక్షసులను తరిమి కొట్టిన నామమే శ్రీరామనామము. పరమపదమును చేరుటకు దారి చూపును రామనామము. శిష్టజనముల దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము. యుద్ధమందు మహోగ్ర రాక్షస యాగధ్వంసము రామనామము. విజ్ఞుడగు గురునాశ్రయించిన విశదమగు శ్రీరామనామము. తత్వశిఖరమునందు వెలిగే నిత్య సత్యము రామనామము. జపతపంబుల కర్కమైనది జగతిలో శ్రీరామనామము.
అంబరీషుని పూజలకు కైవల్యమొసగిన రామనామము. అలకుచేలుని చేతి అటుకులు ఆరగించిన రామనామము. మూడు నదులను దాటి వారికి మోక్షలక్ష్మియ రామనామము. నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము. జ్ఞానభూముల నేడు గడచిన మౌన దేశము రామనామము. చిత్తశాంతిని కలుగ చేసెడి చిత్స్వరూపము రామనామము. చూపు మానసమొక్కటై మరి చూడవలని రామనామము. దూరదృష్టియు లేని వారికి దుర్లభము శ్రీరామనామము. బ్రహ్మపుత్రక రాబ్జ వీణా పక్షమైనది రామనామము. శాంతి సత్య అహింస సమ్మేళనము శ్రీరామనామము. శాంతిగా ప్రార్థించు వారికి సౌఖ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పెద్దలను ప్రేమించు వారికి ప్రేమనిచ్చును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
వాదభేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దారి నుంటిగ నడచు వారికి తోడు నీడే రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇష్టమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
సోమ సూర్యాదులను మించిన స్వప్రకాశము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రావణానుజ హృదయ పంకజ రాచకీరము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఎందు చూచిన ఏకమైతా వెలయుచున్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నీలమేఘ శ్యామలము నిర్మలము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆత్మలో జీవాత్మ తానై అలరుచున్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కర్మనేత్రద్వయము చేతను కానరానిది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ప్రణవమను ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రజతగిరిపతికి నెప్పుడు రమ్యమైనది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పాహి కృష్ణాయనచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. ఇడాపింగళ మధ్యమందున ఇమిడి ఉన్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ద్వేషరాగల లోభమోహములను త్రించున్నది ఈ రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆత్మ సంయమ యోగ సిద్ధికి ఆయుధము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
గౌరికి ది ఉపదేశ నామము కమలజుడు జపించు నామము. శివుడు గౌరికి బోధ చేసిన చిన్మయము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ధాత వ్రాసిన వ్రాత తుడి చెడి దైవమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
విషయవాసనలెల్ల విడచిన విదితమగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆలు బిడ్డల సౌఖ్యమున కన్నను అధికమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
శరణు శరణను విభీషణునకు శరణమొసగిన రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దాసులను రక్షించదయగల ధర్మనామము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మనసు స్థిరముగ నిలపగలిగెడి మంత్రరాజము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మరణకాలమునందు ముక్తికి మార్గమగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.